హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సౌజన్య. మీరు చూస్తున్నది Sowji Sri lifestyle vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. చూసారా, ఎర్లీ మార్నింగ్ లేవగానే పిచ్చుకలు వచ్చి వాటి పని చేస్తున్నాయి, వెళ్తున్నాయి, వస్తున్నాయి, తింటున్నాయి. మార్నింగే లేచి చక్కగా పాలు స్టవ్ అదంతా కడిగేసుకొని క్లీన్ చేసేసుకొని పాలు కాచేసుకొని కృష్ణుడి దగ్గర కూడా మొత్తం అంతా క్లీన్ చేసుకుని పువ్వులు పెట్టుకున్నాను. బయట కూడా నైట్ అయితే కడగలేదండి, నైట్ వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ రాత్రి కడుక్కుంటే ఉంటుందో లేదో మార్నింగ్ లేచేసరికి అని చెప్పి మార్నింగ్ లేచి చక్కగా కడుక్కుని ముగ్గులు పెట్టుకున్నాను. పాలు కూడా కాచి పాలు తోడేద్దాం కదా అని చెప్పి గిన్నెలో పక్కకు తీసి చల్లారి పెట్టుకున్నాను. మా వారికి కాఫీ కలిపి ఇచ్చేసాను. బయట బాల్కనీలో మొక్కలకు నీళ్ళు వేయడానికని బయటకు వచ్చి మొక్కలకు నీళ్ళు వేసి శుభ్రంగా అంతా క్లీన్ చేసుకొని మాపింగ్ చేసుకున్నానండి బాల్కనీలో అంతా కూడాని. క్లీన్ చేసుకొని ఈరోజు శుక్రవారం కదండి, చక్కగా మణిద్వీప వర్ణన పూజ ఉంటుంది కదా శుక్రవారం. ఇల్లు కలకల్లాడుతూ ఉంటే మహాలక్ష్మి అనుగ్రహం అందరి మీద ఉంటుంది కదండి, ఆ ఇంటి మీద ఉంటుంది అంటారు కదా. అందుకని చక్కగా ఇల్లు గుమ్మాలు అన్నీ కూడా చక్కగా మాప్ చేసుకొని చక్కగా ముగ్గులు పెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత చక్కగా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసానండి. వచ్చేసాను. ఈ లోపల పూజ కన్నా ముందు మా వారికి ఇవాళ ఎర్లీగా వెళ్ళాలి అనేసి అన్నారని చెప్పి ఆయనకి లంచ్లోకి అని చెప్పి రైస్ ఒక పక్క, పప్పు ఒక పక్క పెట్టాను. ఈరోజు వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవండి ఇంట్లో, అందుకని చెప్పి అప్పడాలు వేయించేద్దాము. వేయించేసానండి. ఈ లోపల పప్పు కూడా ఉడికిపోయింది. తర్వాత ఉప్మా తాళింపు వేసాను అనమాట. సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి ఉప్మా కూడా వేసేసాను. మహేష్ బాబు అన్నట్టు ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతికేస్తున్నారా అని వీక్లో 2-3 టైమ్స్ అయినా సరే ఉప్మా చేసేస్తాను అనమాట. అన్నం కూడా వార్పెత్తేసి వార్చేసి ఆ వార్పెత్తేసి 2 మెతుకులు అలా రోజు పెడతానమాట. ఎందుకు పెడతారో తెలుసా అండి? తెలిస్తే కనుక కామెంట్ చెప్పండి. మా వారికి లంచ్ బాక్స్ కూడా సర్దేశాను అనమాట. ఈరోజు చాలా సింపుల్ అండి. రైస్, పప్పు, టమాటో చేశాను. అలాగే కర్డ్ రైస్, పాపడ్స్, ఆవకాయ, కొత్త ఆవకాయ పెట్టాను కదండి, అది సర్దేశాను అనమాట. మా వారు కూడా రెడీ అయిపోయి ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. అది ఆయన చూడగానే మీకు అర్థమైపోతుందిలేండి మా వారు రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారని. ఆయన వెళ్ళిపోయిన తర్వాత పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. చూసారా, మల్లె పువ్వులతో చేస్తానండి ఈరోజు మణిద్వీప వర్ణన పూజ. ఇవి మా మేనత్త గారి ఇంటి నుండి తెప్పించుకున్నాను అనమాట. మా ఇంటి దగ్గరే ఉంటారు. పూజకైతే అన్నీ రెడీ చేసుకొని పూజ కూడా పూర్తి చేసేసుకున్నాను. అదేవిధంగా తులసమ్మ దగ్గర కూడా దీపం, శుక్రవారం దీపం పెట్టుకుంటానండి. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే అవకాశం నాకైతే లేదండి. నేను కొన్ని మెడిసిన్స్ అయితే వాడాలన్నమాట. అందుకోసం కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మిగిలిన మల్లె పువ్వులతో రేపు సాటర్డే కదండి, వెంకటేశ్వర స్వామికి మాల వేద్దాం కదా అని చెప్పేసి కనకాంబరాలు కూడా కోసేసి నా దగ్గర ఉన్నవి మరొ కథ కూడా కొంచెం తుంచుకొని కనకాంబరాలు మరో మల్లె మొగ్గలు వేసి మాల కట్టేస్తున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామికి రేపు ఉదయం వేద్దాం అనేసి.
చిటికెడు సాల్ట్ అంతే
మొబైల్లో ఏదో ఒక వీడియో పెట్టుకొని చూస్తూ నాకు పని చేసుకోవడం అలవాటండి.
సరిపోతుంది.
అలాగే వీడియో పెట్టుకొని చూస్తున్నాను అనమాట.
అయితే మరి తాగుతానంటున్నారు కదా, మరి మీరు తాగుతారా?
విజయ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ చూస్తానండి. అవి చూస్తూ మాల కూడా కట్టేశాను అనమాట. మాల అయితే చాలా అందంగా వచ్చిందండి స్వామివారికి. రేపు అలంకరిస్తాను స్వామికి. ఇటు అటు కూడా ఆయన పటానికి వేయాలి కదండి ఫోటోకి, అందుకని ఇటు అటు కూడా దారం కొంచెం కొంచెం విడిచిపెట్టాను అనమాట. అదే చూపిస్తున్నాను మీకు అక్కడ. అది కూడా అయిపోయిన తర్వాత అదిగోండి విజయ లైఫ్ స్టైల్ బ్లాగ్ అనమాట. ఆవిడ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, అది చూస్తున్నాను అనమాట.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవ్రీడే మాట్లాడదాం అనుకుంటాను కానీ వీలు అవ్వట్లేదండి. అసలు యాక్చువల్గా నేను కూడా వీడియోలో కనిపించడం చాలా తక్కువ కదా. ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు? కామెంట్ నా వీడియోస్ ఎట్లా ఉంటున్నాయి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేను వీడియోస్లో ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేయాలా, లేకపోతే ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది ప్లీజ్ కొంచెం మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే కనుక నేను నా వీడియోస్ ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఈరోజు అయితే ఫ్రైడే అండి. చూసారు కదా, మా వారికి లంచ్లోకి టొమాటో పప్పు, పాపడ్స్ వేసేసి పెట్టేశాను. వెజిటేబుల్స్ అయితే ఇంట్లో ఏమి లేవన్నమాట, అందుకు వేయించి పెట్టేశాను.
మేము కూడా ఇంకా అదే చేసేస్తాము. మా బ్రదర్ కూడా వచ్చారనమాట. ఆయన వచ్చాడు చెన్నై నుంచి, చెన్నైలో ఉంటారు వాళ్ళు, వాళ్ళు వచ్చారు. మా చిన్న అబ్బాయి ఏమో వాడితో కలిసి వెళ్ళారు అనమాట. ఏదో పని ఉంది అనేసి వచ్చాడు, వాడితో పాటు తీసుకొని వెళ్ళాడు. వాళ్ళకైతే మా మమ్మీ లంచ్ చేస్తున్నారు అనమాట. ఇవాళ ఫ్రైడే నేను పూజ చేసుకుంటాను కదా, అందుకనేసి నాన్ వెజ్ అయితే ఏమి ప్రిపేర్ చేయను. మా వాళ్ళు నాన్ వెజ్ లేదు తినరు మా పిల్లలిద్దరు కూడా. సో మా మమ్మీ ప్రిపేర్ చేస్తారు, మా పిన్ని గారి అబ్బాయికి, మా తమ్ముడికి, మా చిన్నవాడికి కూడా కలిపి. తర్వాత ఇంకేంటండి విశేషాలు? ప్లీజ్ వీడియోస్ చూస్తూ ఉండండి, ఒక లైక్ తప్పకుండా వేయండి. అందరూ ఏం చేస్తున్నారంటే వీడియోస్ చూసేటప్పుడు టీవీలో పెట్టుకొని చూసేస్తున్నారండి, అక్కడ టీవీలోనే లైక్ చేసేస్తున్నారు. సో మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అన్నది మొబైల్స్లో సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు, కానీ టీవీలో చూడడం వల్ల ఏం చేస్తున్నారంటే ఒక్క లైకే పడుతుంది, సో లైక్స్ తక్కువ అవుతున్నాయి అనమాట, వ్యూస్ కూడా తక్కువ అవుతున్నాయి. ప్లీజ్ అదొక్కటి దృష్టిలో పెట్టుకొని 3 మినిట్స్ చూసినా సరే మీ ఒక వ్యూ కింద కౌంట్ అవుతుందండి. ప్లీజ్ అదొక్కటి దృష్టిలో పెట్టుకొని ప్లీజ్ మీరు మీ మొబైల్స్, మీరు ఏదో ఒక పనులు ఉంటున్నప్పుడు, పనులు చేసుకున్నప్పుడు అయినా సరే ఆ మొబైల్ని అట్లా పెట్టేశారంటే దాన్ని బట్టి అది వీడియో వెళ్ళిపోతుంది కాబట్టి ఒక వ్యూ కింద కౌంట్ అవుతుందండి. ఆ విధంగా మాకు ప్రమోట్ అవ్వడానికి, ఛానల్ ప్రమోట్ అవ్వడానికి యూట్యూబ్కి మీరు మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అనమాట. ప్లీజ్ ఒక్కసారి ఆ విషయం ఒకటి, ఆ పాయింట్ ఒకటి మైండ్లో పెట్టుకొని ప్లీజ్ మీ పనులు చేసుకుంటూ మీరు ప్రత్యేకంగా చూడాల్సింది ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ టీవీలో చూసేస్తున్నారు కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి ఒక్కసారి మీ మొబైల్స్లో ఒక్కసారి అదే వీడియోని ఆన్ చేసుకొని ఒక్కసారి మీరు చూసి ఒక్క లైక్ వేసేసారంటే ఆ వీడియో వాటికి వీడియో రన్ అయిపోతుంది, నాకు ఒక వ్యూ కూడా కౌంట్ అవుతుంది. ప్లీజ్ ఇది ఒక్క విషయం మాత్రం మీరు మైండ్ మనసులో పెట్టుకోండి. ఇక మీదట అలా కంటిన్యూ చేయండి ప్లీజ్. నా వీడియోస్ ఎట్లా ఉంటున్నాయి కూడా ఒక్కసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నేనేం ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలాంటి వీడియోస్ నేను ఇంకా చేయాలి అన్నది కూడా మీకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి. ఇంకా ఏం చెప్పాలి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెడుతూ ఉండండి ఎట్లా ఉన్నాయి అన్నది ప్లీజ్. ఓకేనండి, చాలా ఎక్కువ మాట్లాడేసాను, నాకు కూడా తొందర ఫస్ట్ టైం కదండి ఇలా మాట్లాడడం, కొంచెం ఏంటో కన్ఫ్యూజింగ్గా ఉంది. ఇంకా ప్రాక్టీస్ అవుతూ ఉంటే నేను కూడా ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోగలుగుతూ ఉంటాను, చూద్దాం. ఓకేనండి, వీడియో వాచ్ చేస్తూ ఉండండి, తర్వాత నేను ఏం చేశాను అన్నది వాచ్ చేయండి. ఇంకా ఏం చేస్తాను, ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే గ్రౌండ్ నట్స్ ఒకటి ఉన్నాయండి, చట్నీ చేయడానికి ఎప్పుడు ఇబ్బంది అయిపోతుంది, అందుకు వేరుశనగ పప్పు ఒకటి ప్యాకెట్ అదొకటి వేయించి పెట్టుకోవాలి. అదేవిధంగా బొంబాయి రవ్వ ఒకటి వేయించాలి, వర్మిసెల్లి ఇవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడైతే ఆ పని చేస్తాను. వీడియో అయితే మీరు కంటిన్యూ చేయండి. ఓకేనండి, ఉంటాను.
అలా మీ అందరితో కాసేపు మాట్లాడానండి. నాకే కొంచెం టెన్షన్ అనిపించింది, ఎప్పుడు అలా వీడియోలో మాట్లాడలేదు కదా, ఫస్ట్ టైం కదా. అయిపోయిన తర్వాత కొంచెం వీడియో పని ఉంటే అది కూడా చేసేసుకున్నాను, ఎడిటింగ్ అది. తర్వాత లంచ్ టైం అయిందండి. ఈలోపు లంచ్ కూడా చేసేస్తున్నాను అనమాట. కొత్త ఆవకాయ పెట్టాను కదండి ఈ మధ్యన, ఆవకాయ వేసుకొని పప్పు టమాటో కలుపుకొని తింటే ఉందండి, ఒక లెవెల్లో ఉందండి టేస్ట్ మాత్రం. కొంచెం ఊరింది కదండి ఆవకాయ, చాలా బాగా కుదిరింది అనమాట, బాగుంది. అదే కొంచెం లాస్ట్లో కొంచెం పెరుగు మామిడి పండు కూడా వేసుకుని నంచుకు తిందాం కదా అని అవి కూడా పెట్టుకున్నాను అనమాట. తర్వాత చెప్పాను కదండి వేరుశెనగ పప్పు నూకలు ఉన్నాయి, అవన్నీ వేయించుకుంటాను అనేసి అగోండి అదే చేస్తున్నాను. లంచ్ అయిన తర్వాత వేయించుకున్నాను అనమాట. అందాలు చెప్పుకోలేమండి, చాలా మెమరబుల్గా ఉంటాయి అన్నమాట. అందులో మా పిన్ని మమ్మల్ని పెంచింది అయితే చాలా అసలు మర్చిపోలేదండి. ఆవిడ రుణం మేము తీర్చుకోలేము, మా తమ్ముడైనా నేనైనా సరేను. తర్వాత బయటకు వచ్చి చూసేసరికి క్లైమేట్ అంతా ఒక్కసారి చేంజ్ అయిపోయి వర్షం స్టార్ట్ అయిపోయిందండి. మొత్తం పెద్ద గాలి వచ్చేసింది ఫస్ట్, తర్వాత పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. వీడు చూడండి ఎలా చూస్తున్నాడు, చల్లగా ఆస్వాదిస్తూ చూస్తున్నాడు బయట అంతా కూడా వర్షాన్ని ఆస్వాదిస్తూ. తర్వాత కాసేపు కొన్ని రీల్స్ తీసుకున్నానండి, ఒక 2-3 రీల్స్ తీసుకొని కాసేపు అలా నాకు వర్షంలో ఆడడం అంటే చాలా ఇష్టం అండి. అలా చిటపట చినుకులు పడుతూ ఉంటే వాటిని అలా పట్టుకొని కాసేపు అలా ఆడుకుంటూ ఉన్నాను అనమాట. ఎవరికి ఇష్టం ఉండే చెప్పండి నేచర్ని ఎంజాయ్ చేయడం అంటే. ఇలా కాసేపు ఆడుకొని పైకి వెళ్ళి సన్నజాజి మొగ్గలు అయితే కోసుకొని వచ్చానండి. రోజు ఈవినింగ్ డైలీ కోస్తాము, అవి మాల కట్టేసి స్వామివారికి అలంకరించేస్తాం అనమాట దేవుడి దగ్గర. చాలా ఎక్కువ పూస్తాయండి, కోసే అంత మనకి అందవు, కిందకి కూడా ఉంటాయన్నమాట. చాలా కిందకి చూస్తున్నారా ఎంత కిందకు ఒంగొని కోయాల్సి వస్తుందో. తర్వాత కిందకు వచ్చేసి అవన్నీ పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే కట్టనండి, పడుకునే ముందు మాల కడతాను అనమాట. మాల కట్టేసి పెట్టేసి పడుకుంటాను. ఇప్పుడైతే ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. అమ్మవారి దగ్గర దీప పెట్టేసుకున్నానండి, సంధ్యాదీపం పెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి ఇడ్లీ ప్రిపేర్ చేశాను అనమాట.
ఇదైతే ఈజీగా అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మనం కూర్చొని దోశలు ఇవి అవి వేసే కన్నా కూడా ఇడ్లీ అయితే కొంచెం ఈజీగా అయిపోతుందని ఇడ్లీయే పెట్టేస్తాను అనమాట. అయితే ఈవినింగ్ సేమియా ఇవన్నీ వేయించుకున్నాను కదండి, అవి కూడా ఇప్పుడు చల్లారినాయి అనమాట. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి స్టోర్ చేసేసుకుంటాను. ఇలా కనుక మనం పెట్టుకుంటే కనుక వర్కింగ్ ఉమెన్ ఉంటారు కదండి, జాబ్స్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఎర్లీ మార్నింగే ఉప్మా చేయాలన్నా నూక వేయించుకోవాలి, వెర్మిసెల్లి వేయించుకోవాలి, ఈ హడావిడి ఏం లేకుండా వాళ్ళకి కొంచెం టైం సేవ్ అవుతుంది అనమాట. ఇది ఒక చిన్న టిప్ అంతే. తర్వాత చట్నీలోకి పచ్చిమిరపకాయలు మన స్పైస్కి కావాల్సిన స్పైస్ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అదేవిధంగా కరివేపాకు తినమంటే తినరు కదండి, అందుకని కరివేపాకు కూడా అలా వేసేస్తాను. పుట్నాల పప్పు వేయించుకున్న గ్రౌండ్ నట్స్ ఉన్నాయి కదా అవి, 2 రెబ్బల వెల్లుల్లిపాయలు వేసి కొంచెం సాల్ట్ వేసి మన టేస్ట్కి తగినట్టుగా చట్నీ కూడా చేసి తాళింపేసేసాను. ఎవరిది వాళ్ళకి సర్వ్ చేసేసిన తర్వాత ఇదిగోండి పువ్వులు ఉండిపోయినాయి కదా, అదొక పని ఉంది కదా, అది కూడా మాల కట్టేస్తున్నాను అనమాట. రేపు శనివారం కదండి, సాటర్డే కదా, రేపు స్వామివారికి వెంకటేశ్వర స్వామివారికి అలంకరించడానికి. ఇదండి ఈరోజు నా డే రొటీన్.
ఈ వీడియోని అయితే ఇక్కడితో ముగిస్తున్నానండి. నచ్చింది అనుకుంటే నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బాయ్ అండి.
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి. Thank you for watching మా వీడియో అండి. తప్పకుండా ఒక లైక్ వేసి మాత్రం వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్.